RG1 Work People Sports and Games Association ఆధ్వర్యంలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ వేడుకలను బుధవారం ఘనంగా నిర్వహించారు. గోదావరిఖని జీఎం కాలనీలోని గోదావరి కళ ప్రాంగణంలో నిర్వహించిన వేడుకలకు ముఖ్య అతిథిగా RG1 SO2 GM Chandrasekhar, AITUC ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్ హాజరై వికలాంగ పిల్లలకు పరుగు పందెం ఆటల పోటీలను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా SO2 GM మాట్లాడుతూ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా దివ్యాంగులైన పిల్లల్లో గడపడం ఎంతో ఆనందంగా ఉందని, ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం ద్వారా దివ్యాంగులైన పిల్లల్లో ఉత్సాహాన్ని నింపడానికి, వారిలో ప్రతిభా పాటవాలు మెరుగుపరిచేందుకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఆటల పోటీల ద్వారా వారిలో ఆత్మస్థైర్యం నింపిన వాళ్ళం అవుతామని తెలిపారు. వారిని మన సమాజంలో ఒకరిగా వివిధ అంశములలో మెలకువలు నేర్పి వారిలో దాగి ఉన్న గ్రహణ శక్తిని ప్రోత్సహించుటకు దివ్యాంగుల దినోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేయబడినదని తెలిపారు. మానసిక వికలాంగుల అభ్యున్నతికి తమ వంతు సహాయ సహకారం సింగరేణి సంస్థ అందిస్తుందని అన్నారు.
ఈరోజు డిసెంబర్ 3వ తారీఖు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా ఇక్కడ RG1 ఏరియాలో సింగరేణి కాలరీస్ కంపెనీ WPS ఆధ్వర్యంలో దివ్యాంగులకి ఆట పోటీలు నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమం చేపడుతున్నారు. సో దీంట్లో చాలామంది పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొని ఆట పాటలలో బహుమతులు గెలుచుకున్నారు. సో ఈ సందర్భంగా వీళ్ళకి, దివ్యాంగులకి మనోధైర్యము కలగడానికి, అదేవిధంగా వాళ్ళ యొక్క మానసిక పరిపక్వత పెంపొందించడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. సింగరేణి కాలరీస్ కావచ్చు, ఇలా చుట్టుపక్కల ఉన్నటువంటి సంస్థలైనా కావచ్చు, వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేపడితే బాగుంటుంది.
అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మనో చైతన్యలో ఈ దివ్యాంగులకు సింగరేణి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ సమావేశం లేదా ఈ ఆటల పోటీలు నిర్వహించడం, ఈ నిర్వహించడానికి ముఖ్య అతిథులుగా మనోళ్ళందరికీ మన పర్సనల్ ఆఫీసరు, మన ముఖ్య అతిథి చంద్రశేఖర్ గారు, మా పోషన్న, ప్లస్ ముఖ్యంగా కృష్ణకుమార్ గారికి దాదాపుగా 88 నుంచి మనో చైతన్య స్టార్ట్ చేసి అందరినీ మైన్ మైన్ తిరిగి అందరి లీడర్లను, యూనియన్ వాళ్ళను అందరినీ దగ్గరికి పోయి ఆ ఒక మనో చైతన్య సంస్థను తీసుకొని ఈరోజు వారు అంటే సేవాభావం ఉంది కాబట్టి ఆ పిల్లలను చూస్తుంటే అర్థమవుతుంది వాళ్ళు ఏ విధంగా ఉన్నారు. కానీ చేరినప్పుడు ఒక విధంగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఆ శిక్షణ కానీ, వాళ్ళ ఒక అక్కడ ఆటల పోటీలు కానీ, పాటలు, డ్యాన్స్ చేసేవారు కూడా ఉండిరి. ఆ స్థాయిలో వారిని తీర్చిదిద్దిన వారికి, అక్కడ ఉన్న సిబ్బందికి, ఈ రోజున ఎన్నో చేస్తుంటాం కార్యక్రమాలు, కానీ ఇది ఒక ఎంత చేసినా ఈ రుణం తీరది.
ఈ సందర్భంగా వివిధ పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో మనో చైతన్య నిర్వాహకులు D Krishna Kumar, AITUC branch secretary RLE Posham, అధికారుల సంఘం ప్రతినిధి Shravan Kumar, DYPM Venu, works people sports and games association కార్యదర్శి హనుమంతరావు, సెక్యూరిటీ అధికారి వీరారెడ్డి, స్పోర్ట్స్ సూపర్వైజర్ రమేష్, మనో చైతన్య, బోధన సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.